సార్ ఏంటి ప్రధాని modi గారు రిటైర్మెంట్ ప్లాన్ ఏమైనా చేస్తున్నారా? సెప్టెంబర్ పదహారుని ఈయన చేస్తారని చెప్పి వస్తున్న ఊహాగానాలు. డెబ్బై ఐదేళ్ళు నిండాక రిటైర్ అవ్వాలని పార్టీ పాలసీని ఆయన ఆచరిస్తున్నారండి.
ఇదొక హాస్యాస్పదమైన వార్త, కానీ ఇది విస్తృతంగా ఛానల్స్లో తర్వాత పద్ మీడియాలో ఇది వచ్చింది. ఎందుకు వచ్చిందంటే ప్రధాని modi ఆ రోజు మనమొక్కరు ఆ వార్త పెట్టాడు. నాగ్పూర్ వెళ్ళాడు.
అవును.
నాగ్పూర్ వెళ్ళిన రోజు అక్కడ ఔరంగజేబు సమాధి తవ్వాలి అది ఇది అల్లర్లు జరుగుతున్న సమయంలో ఒక మూడు రోజుల తర్వాత మార్చి ముప్పైని ప్రధాని నాగ్పూర్ పెట్టుకున్నాడు. సంజయ్ రౌత్ అని శివసేన ఎంపీ, అతను ఏమన్నాడంటే రెండుసార్లు అయిపోయింది, modiకి మొన్న మెజార్టీ కూడా రాలేదు, బీజేపీ ఓడిపోయింది అంతే కదా, వీళ్ళు బలపరచకపోతే రాదు కదా, కాబట్టి ఆర్ఎస్ఎస్ వాళ్ళు modiని మార్చాలని నిర్ణయించుకున్నారు. పదకొండేళ్ల నుంచి కేంద్ర కార్యాలయం చూడని ఆర్ఎస్ఎస్ కార్యాలయానికి రాని ఈయనే ఆర్ఎస్ఎస్ ప్రచారక్, స్వయానికి ప్రచారక్ అయ్యుండి కూడా తమ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించిన ప్రధానమంత్రి ఇప్పుడు ఎందుకు వస్తున్నాడంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు ఆయన్ని తీసేయాలని నిర్ణయించుకున్నారు, కొత్త ప్రధానమంత్రి వస్తాడని ఆ సంజయ్ రౌత్ ఒక జోస్యం చెప్పాడు. చెప్పిన వెంటనే ఇంకా తర్వాత మొదలైంది ఇది. ఇదిగో సెప్టెంబర్ పదహారో తారీఖు ముహూర్తం పెట్టారు, ఆ తర్వాత modi ఉండరు. ఈ విషయంలో తమ అధినేతలతో సర్సంచాలకులు వీళ్ళందరితో మాట్లాడడానికి ఆయన వచ్చాడు, modi దిగిపోవడానికి ముహూర్తం సిద్ధమైంది అని. ఈ అయితే దీని మీద ఫ్యాక్ట్ చెక్ చేసిన వాళ్ళు కనీసం నాలుగు ఫ్యాక్ట్ చెక్ రిపోర్ట్స్ని మళ్ళీ మన మిత్రులకు చూపించక్కర్లేదు, కానీ అంటే దీనికి ఏం ఆధారం లేదు, మేము చాలా చెక్ చేసాము, పిఎంఓతో కాకపోయినా పిఎంఓ వ్యవహారాలు చూసే వాళ్ళతో కూడా మేము చెక్ చేసాము, అలాంటివి ఏమీ లేవు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా లేదంటున్నారు, సాధారణంగా జరిగేవి జరుగుతూ ఉంటాయని. కానీ ఈ ప్రచారం అయితే మటుకు తీవ్రస్థాయిలో ఒక దశలో జరిగింది. దీనికి చెక్ పెట్టడం కోసం మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ నాలుగోసారి కూడా modiయే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అవుతాడని ఆయన ఒక ప్రకటన చేశాడు, నాలుగోసారి కూడా అవుతాడని.
వీర విధేయులు, వీర విధేయులు,
ఆయన వీర విధేయుడు కాదు, ఆయన నాగ్పూర్కు దగ్గర కదా, ఆయన నాగ్పూర్లో ఆర్ఎస్ఎస్ ఇవ్వాలని అంతే కదా.
వీర విధేయుడే ఇవ్వాలని
నాలుగోసారి ఇవ్వడం నిజంగా అది అది సంభవం కాకపోవచ్చు, సహజంగా కూడా మార్చొచ్చు. ఇంకోటి వయస్సు ఈ సమస్యలు కూడా వస్తాయి. కానీ ఏదైనా అంత ఆకర్షణీయంగా లేదు, మిగతా రెండుసార్లు ఉన్నంత ఆకర్షణీయంగా ఇప్పుడు లేదు, కొంత తడబాటుకు గురవుతున్నారు.
అవును
వరుసగా ఎన్నికలు వస్తాయి varma, బీహారు, ఉత్తరప్రదేశ్, గుజరాత్, బెంగాల్, కేరళ అన్నీ అతి కీలకమైనవి.
అవును
సో ఈ ఎన్నికల ఫలితాలను బట్టి modi గారి భవిష్యత్తు, అమిత్ షా దాదాపు రెడీగా ఉన్నాడు, సిద్ధంగా ఉన్నాడు అని యోగి ఆదిత్యనాథ్ పేరు అప్పుడప్పుడు వస్తూ ఉంది. ఆయనేమో నేను రేస్లో లేనని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఈ తతంగంలోనే Modi retires on September sixteenth అని అంటున్నారు. అయితే అధికారిక ఖండనే రాలేదు, అది కూడా మనం గుర్తించాలి.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ యొక్క జాతీయ కార్యవర్గం విస్తృత ప్లీనరీ గుజరాత్లోనే జరుగుతుంది. గుజరాత్ ఎన్నికల్లో ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకు పదహారు మంది ఎమ్మెల్యేలు మా పదిహేడు మంది మాత్రమే ఉన్నారు. సో గుజరాత్లో మళ్ళీ ఎలా కోలుకోవాలని వాళ్ళకు ప్రయత్నం చేస్తున్నారు. సో ఒక రాజకీయ పోరాటం సాగుతుంది.
Sir thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ.